Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ప్రధానులు వారి విశేషాలు అనే టాపిక్లో కొంత సమాచారాన్ని ప్రాక్టీస్ బిట్స్ రూపంలో చూద్దాం. రాజీవ్ గాంధీ ప్రభుత్వ కాలంలో వెలుగు చూసిన కుంభకోణాలను గుర్తించండి. రాజీవ్ గాంధీ ప్రభుత్వ కాలంలో వెలుగు చూసిన కుంభకోణాలను గుర్తించండి. ఆన్సర్ బోఫోర్స్ కుంభకోణం, ఫెయిర్ ఫాక్స్ కుంభకోణం. రాజీవ్ గాంధీ ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటనలకు సంబంధించి కింది వాటిలో సరైనవేవి? రాజీవ్ గాంధీ ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటనలకు సంబంధించి కింది వాటిలో సరైనవేవి? ఆఫ్రికా ఫండును ఏర్పాటు చేశారు. శ్రీలంకకు భారత శాంతి సైనిక దళాలను పంపారు. ఐదేళ్ల పదవీ కాలంలో పదమూడు సార్లు కేంద్ర క్యాబినెట్ను పునర్వ్యవస్థీకరించారు. పాకిస్తాన్తో పాకిస్తాన్తో కరాచీ ఒప్పందం కుదుర్చుకున్నారు. సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఏ బి సి మాత్రమే సరైనవి. రాజీవ్ గాంధీ ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటనలకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. సో రాజీవ్ గాంధీ ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటనలకు సంబంధించి సరైన జవాబు గుర్తించని అడిగాడు. అరవై మూడవ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా సహకార సంఘాలకు రాజ్యాంగ రాజ్యాంగ భద్రత కల్పించేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. అరవై నాలుగవ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థకు రాజ్యాంగ భద్రత కల్పించేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. అరవై ఐదవ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా పట్టణ ప్రభుత్వాలకు రాజ్యాంగ భద్రత కల్పించేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతరత్న పురస్కారాన్ని పొందారు. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే బిసిడి మాత్రమే సరైనవి. రాజీవ్ గాంధీ ఎల్టీటీఈ రాజీవ్ గాంధీ ఎల్టీటీఈ ఉగ్రవాదుల చేతిలో ఎప్పుడు హత్యకు గురయ్యారు? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటి. విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలం. విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలాన్ని గుర్తించమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై నవంబర్ పన్నెండు వరకు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ సంబంధించి కింది వాటిలో సరైన జవాబులు గుర్తించండి. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వానికి నేతృత్వం వహించారు. ఎన్నికల సంస్కరణలపై అధ్యయనం కోసం దినేష్ గోస్వామి కమిటీని ఏర్పాటు చేశారు. బాబ్రీ మసీదు దుర్ఘటన ఇతడి పాలనలోనే జరిగింది. ఇక్కడ సరైన జవాబును అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ప్రభుత్వం సవరణ చట్టం ద్వారా జాతీయ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల కమిషన్కు రాజ్యాంగ భద్రత కల్పించింది. ఆన్సర్ అరవై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై. విపి సింగ్ ప్రభుత్వం ఏ కమిషన్ చేసిన సిఫారసుల మేరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఓబీసీ వర్గాల వారికి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించింది? Answer B P Mandal commission. V P Singh ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటనలకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. విపి సింగ్ ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటనలు సంబంధించి కింది వాటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. విశ్వాస తీర్మానంలో ఓడి అధికారం కోల్పోయిన తొలి ప్రధాని, అవిశ్వాస తీర్మానంలో ఓడి అధికారాన్ని కోల్పోయిన తొలి ప్రధాని, అవినీతికి వ్యతిరేకంగా పోరాడేందుకు జనమోర్చా అనే సంస్థను స్థాపించారు, పదవిలో ఉండగా మరణించిన మూడో ప్రధాని. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఏ బి సి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. విపి సింగ్ ప్రభుత్వ కాలానికి సంబంధించి కింది వాటిలో సరైన జవాబు ఏ? విపి సింగ్ ప్రభుత్వానికి సంబంధించి కింది వాటిలో సరైనవి అడిగాడు. పంతొమ్మిది వందల తొంభైలో అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేశారు. పరిపాలనా ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేశారు. అయోధ్య వివాదంలో భారత జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మద్దతు ఉపసంహరించుకోవడంతో అధికారాన్ని కోల్పోయారు. రాజీవ్ గాంధీ ప్రభుత్వ కాలంలో వెలుగు చూసిన బోఫోర్స్ కుంభకోణానికి నిరసనగా మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఏ సి డి మాత్రమే సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎర్రకోటపై జాతీయ పతాకాన్ని ఎగురవేయకుండానే పదవి కోల్పోయిన ఏకైక ప్రధాని? Answer Chandrasekhar. Next question, ప్రధానిగా చంద్రశేఖర్ పదవీ కాలాన్ని గుర్తించండి. ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై నవంబర్ పది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటి వరకు. ప్రధానిగా చంద్రశేఖర్కు సంబంధించి కింది వాటిలో సరైంది తెలపండి. ప్రధానిగా చంద్రశేఖర్కు సంబంధించి క్రింది వాటిలో సరైంది తెలపండి అని అడిగాడు. బోన్సీ బాబాగా పేరొందారు. భారత రాజకీయాల్లో యంగ్టర్గా పేరొందారు. భారత్లో తొలి కాంగ్రెసేతర ప్రధానమంత్రి. దేశంలో రాజకీయ పాదయాత్రలకు శ్రీకారం చుట్టారు. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఏ బి డి మాత్రమే సరైనవి. ప్రధాని చంద్రశేఖర్కి సంబంధించి కింది వాటిలో సరైన జవాబు గుర్తించండి. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో మన దేశ బంగారాన్ని తాకట్టు పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గల్ఫ్ యుద్ధ కాలంలో అమెరికా యుద్ధ విమానాలకు చమురు సరఫరా చేసి విమర్శలు ఎదుర్కొన్నారు. ఇతడి పాలనా కాలంలోనే మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్యకు గురయ్యారు. అమెరికాతో వ్యూహాత్మక భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇక్కడ సరైన వాటిని కనుక మనం చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి.
పివి నరసింహారావు భారతదేశ ప్రధానిగా వ్యవహరించిన కాలం ఏది? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదహారు. నెక్స్ట్ క్వశ్చన్, పివి నరసింహారావుకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. దక్షిణ భారతదేశం నుంచి ప్రధాని పదవి చేపట్టిన తొలి వ్యక్తి. ఇతడి పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. ఒకే పదవీ కాలంలో అత్యధికంగా ఎనిమిది సార్లు అవిశ్వాస తీర్మానం ఎదుర్కొన్నారు. The insider పేరిట ఆత్మకథ రాశారు. సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పివి నరసింహారావుకు సంబంధించి కింది వాటిలో సరైన జవాబు ఎన్నుకోండి. మైనార్టీ ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు పూర్తిగా నిర్వహించారు. మన దేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నూతన ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వానికి నేతృత్వం వహించారు. పద్నాలుగు భాషల్లో ప్రావీణ్యులు. ఇక్కడ సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఏ మరియు బి మరియు డి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. పివి నరసింహారావుకి సంబంధించి కింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. భారతదేశ విదేశాంగ విధానంలో లుక్ ఈస్ట్ పాలసీని ప్రవేశపెట్టారు. దేశ్ బచావో దేశ్ బనావో నినాదాన్ని ఇచ్చారు. సెయింట్ కిట్స్ ఫోర్జరీ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్నారు. ముఖ్యమంత్రి పదవి నిర్వహించారు. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంట్ ఉభయ సభల్లో ఏ సభలోనూ సభ్యత్వం లేకుండానే ప్రధాని పదవి నిర్వహించిన తొలి వ్యక్తి ఎవరు? Answer P V Narasimha Rao. Next question, Vajpayee ప్రధానిగా వ్యవహరించిన కాలానికి సంబంధించి సరైన జవాబును గుర్తించండి. ఇక్కడ ఆన్సర్ ఏ మరియు బి అలాగే సి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, వాజ్పేయి పాలనా కాలానికి సంబంధించి సరైన జవాబును గుర్తించండి. పదకొండవ లోక్సభ కాలంలో పదమూడు రోజులు ప్రధానిగా వ్యవహరించారు. పాకిస్తాన్తో కార్గిల్ యుద్ధాన్ని సమర్థంగా ఎదుర్కొన్నారు. యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వానికి నాయకత్వం వహించారు. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనే నినాదాన్ని ఇచ్చారు. ఇక్కడ సరైనది గనక మనం చూస్తే ఏ మరియు బి అలాగే డి స్టేట్మెంట్లు సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. Pls friend's, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. వాజ్పేయి ఏ లోక్సభ కాలంలో పదమూడు నెలలు ప్రధానిగా పనిచేసి తదుపరి అధికారాన్ని కోల్పోయారు? ఆన్సర్ పన్నెండవ లోక్సభ.
నెక్స్ట్ క్వశ్చన్, వాజ్పేయి పాలనా కాలానికి సంబంధించి కింది వాటిలో సరైన జవాబు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజస్థాన్లోని పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్తో స్నేహం కోసం లాహోర్ బస్సు యాత్ర నిర్వహించారు. రెండు వేల ఒకటిలో ఢిల్లీలో జరిగిన తొమ్మిదవ అలీన దేశాల శిఖరాగ్ర సదస్సుకు అధ్యక్షత వహించారు. ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో హిందీలో ప్రసంగించారు. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఏ, బి మరియు డి స్టేట్మెంట్స్ సరైనవి. వాజ్పేయి ప్రభుత్వ కాలంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్ పార్లమెంటుపై ఎప్పుడు దాడి చేశారు? ఆన్సర్ రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడు. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని ప్రధానులు వారి యొక్క విశేషాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరొక టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.